నమస్కారం, వినుకొండ న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. శ్రీ రామలింగేశ్వర స్వామి తిరునాళ్లకు సర్వం సిద్ధం. ఏర్పాట్లను పరిశీలించిన ఎమ్మెల్యే జీవి, మాజీ ఎమ్మెల్యే మక్కెన. వినుకొండ పోలీస్ స్టేషన్ను సందర్శించిన ఎస్పీ శ్రీనివాసరావు తిరునాళ్ల బందోబస్తు ఏర్పాట్ల పరిశీలన. గత ప్రభుత్వంలో అభివృద్ధి చేయటానికి ఎటువంటి సహకారం అందలేదన్న municipal chairman Dastagiri Vinukonda tank బండ్ను గాలికి వదిలేశారని ఘాటు విమర్శలు. వినుకొండ కొండపై వెంచేసి ఉన్న శ్రీ గంగా పార్వతి సమేత రామలింగేశ్వర స్వామి తొలి ఏకాదశి తిరునాళ్ల బుధవారం ఘనంగా జరగనుంది. దీనిలో భాగంగా వినుకొండ మున్సిపల్ అధికారులతో పాటు వివిధ శాఖల అధికారులు భక్తుల సౌకర్యం తగిన ఏర్పాట్లు చేస్తున్నారు. వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు మంగళవారం కొండపై జరుగుతున్న ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సుమారు నలభై వేల వరకు భక్తులు కొండపై వచ్చే అవకాశం ఉందని భావించి భక్తుల సౌకర్యార్థం తగిన ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. దేవాలయం నిర్మాణంలో ఉండడం వలన బాలల ఆలయం, ఉత్సవ విగ్రహాల వద్ద ప్రత్యేక పూజలు, అభిషేకాలు జరుగుతాయని పేర్కొన్నారు. ఘాట్ రోడ్డుకు భారీ గేట్లు, కొండపై ఆలయం వద్ద క్యూ లైన్లు, ఆర్టీసీ బస్సు సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. భక్తుల సౌకర్యార్థం త్రాగునీరు, స్వచ్ఛంద సేవా సంస్థలు అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారని వివరించారు. శ్రీశక్తి ఫౌండేషన్ ఆధ్వర్యంలో చిన్న కొండపై భక్తులకు అన్న ప్రసాదాలు, మంచినీటి స్టాల్స్ ను ఏర్పాటు చేశామని తెలిపారు. కొండపై టాయిలెట్స్, మెడికల్ క్యాంపులు అధికారులు ఏర్పాటు చేశారని తెలిపారు. తొలి ఏకాదశి పండుగ సందర్భంగా స్వామివారి ఉత్సవ విగ్రహాలు దర్శించుకునేందుకు వచ్చే భక్తులకు అన్ని సౌకర్యాలు ఏర్పాట్లు చేయడం జరిగిందన్నారు. అలాగే హిమాలయ గురుజీ బుధవారం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు అఖండ జ్యోతి కార్యక్రమం నిర్వహిస్తారని, భక్తుల వేలాదిగా హాజరై అఖండ జ్యోతి దర్శించుకోవాలని ఆయన కోరారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు పాల్గొని మాట్లాడారు.
రేపే తొలి ఏకాదశి పండుగ జరగబోతా ఉంది. ఏర్పాట్లన్నీ కూడా నిశ్చితంగా పరిశీలించడం జరిగింది.
ఇక్కడ బాలాలయంలో ఉన్నటువంటి రామలింగేశ్వర స్వామిని, గంగా పార్వతి అమ్మవారిని దర్శించుకోవటానికి అన్ని ఏర్పాట్లు భారీగా చేయడం జరిగింది. ముప్పై వేల నుండి నలభై వేల మంది దాకా భక్తులు వస్తారనేటువంటి ఆశాభావంతో ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా క్యూ సిస్టాలు అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే భక్తుల సౌకర్యం కోసం శాంతి ఆశ్రమం ట్రస్ట్ హిమాలయ గురూజీ ఇక్కడ అఖండ జ్యోతిని ఏర్పాటు చేయటం, సాయంత్రం ఆరున్నర గంటలకల్లా అఖండ జ్యోతి ఉంటుంది. ఉదయం నుండి ఇక్కడ విశేష పూజలు నిర్వహిస్తారు, అభిషేకాలు నిర్వహిస్తారు. ఇక్కడ ఉత్సవ విగ్రహాలు కూడా ఇక్కడ రామలింగేశ్వర స్వామి, గంగా పార్వతి యొక్క ఉత్సవ విగ్రహాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అలాగే భక్తుల సౌకర్యార్థం కోసం క్యూ లైన్లు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా బస్సులు ప్రతి పది నిమిషాలకు ఒక బస్సు పైకి వచ్చే విధంగా, కొండ మీదకు వచ్చి వెళ్ళే విధంగా, పైనుండి మళ్ళీ భక్తుల్ని కిందకి తీసుకురావడానికి, కింద నుండి భక్తుల్ని పైకి తీసుకురావడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అట్లాగే ఇక్కడ హిమాలయ గురూజీ వాళ్ళు అన్నదాన కార్యక్రమాలు వేలాది మందికి ఇక్కడ ఏర్పాటు చేయడం ఎంతో అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు అన్న ప్రసాదాలు, అట్లాగే మంచినీళ్లు, మజ్జిగ ఇలాంటివన్నీ కూడా విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు ఏర్పాటు చేస్తున్నందుకు విశ్వ హిందూ పరిషత్ సభ్యులందరి, కమిటీ పెద్దలందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే శివశక్తి ఫౌండేషన్ ద్వారా చిన్నకొండ మీద ప్రసాదాలు, మంచినీళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే అనేక చోట్ల ముందుకొచ్చి ఈరోజు అన్నదాన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. సాయంత్రం నాటకాలు, సత్య హరిశ్చంద్ర ఇలాంటి నాటకాలతో పాటు అనేక సాంస్కృతిక కార్యక్రమాలు, చాలా చాలా సాంస్కృతిక కార్యక్రమాలు వినుకొండ పట్టణంలో నడిబొడ్డున అన్ని చోట్ల ఏర్పాటు చేసుకున్న వాళ్ళందరినీ కూడా నేను హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నా. భక్తులు వచ్చి చూసుకోవడానికి ఇటు ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు, మున్సిపల్ కమిషనరు, మున్సిపల్ అధికారులు, పోలీస్ డిపార్ట్మెంట్ సిఏ గారు, వాళ్ళ డిపార్ట్మెంటు అందరూ కూడా, మున్సిపల్ కమిషనర్ డాక్టర్ దస్తగిరి గారు అందరూ కూడా ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా పర్యవేక్షిస్తున్నారు. ఎవరి డిపార్ట్మెంట్ పనులు వాళ్ళు చేస్తున్నారు. Are PIU SC Brahmaiah గారు కూడా వచ్చారు. వాళ్ళ టీం కూడా ఇక్కడ అన్ని కూడా బస్సులు రాకపోకలకి, ప్రయాణికుల యొక్క నడవడానికి ఎట్లా ఇబ్బంది లేకుండా ఈ రోడ్డు కూడా గతంలో మధ్యలో వర్షాలకి దెబ్బతిన్న కాడ అన్ని కూడా మరమ్మతులు చేసి అంతా కూడా పర్ఫెక్ట్గా రెడీ చేశారు. బస్సులు రాకల పోకలకి ఇబ్బంది లేకుండా బ్రహ్మాండంగా ఏర్పాట్లన్నీ చేసి డస్ట్ వేసి రోలింగ్ కూడా, రోడ్లు మరమ్మతులు కూడా చేసి రోలింగ్ చేసి రోడ్లన్నీ కూడా చాలా తీర్చిదిద్దినందుకు అధికారులందరినీ కూడా నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. ఏర్పాట్లన్నీ చక్కగా చేశారు. ఇంకా ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. సేవా కార్యక్రమాలు ట్రస్టులన్నీ ముందుకొచ్చారు. సేవా కార్యక్రమాలు చేయడానికి భక్తులకు ఎక్కడ వేలాది మంది వచ్చినా ఎక్కడ అసౌకర్యం జరగకుండా అన్ని ఏర్పాట్లు చేశారు. అలాగే టాయిలెట్స్ ఎక్కడికక్కడ ఏర్పాటు చేశారు, బారికేట్లు ఏర్పాటు చేశారు. అన్ని కూడా ఏర్పాట్లన్నీ కూడా చాలా బేసిక్గా ఉన్నాయి. అట్లాగే ఇంకా స్వచ్ఛంద సేవా సంస్థ వాళ్ళు ఇంకెవరన్నా ముందుకు రావాలంటే కూడా రావచ్చు. నియోజకవర్గాల నుండి, చుట్టుపక్కల గ్రామాల నుండి, వందలాది గ్రామాల నుండి కూడా ఈ రేపు జరగబోయేటువంటి తొలి ఏకాదశి పండగ వినుకొండ రామలింగేశ్వర స్వామి తిరునాళ్ళ దర్శనానికి ఎంత వేలాది మంది భక్తులు వస్తున్నారు. అట్లాగే మెడికల్ క్యాంపులు రెండు చోట్ల మెడికల్ క్యాంపులు కూడా ఆర్గనైజ్ చేస్తున్నారు గవర్నమెంట్ ద్వారా. ఈ అవకాశాన్ని భక్తులు కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నారు.
రేపు తొలి ఏకాదశి పండగ మన పండగ, మన వినుకొండ పండగ ఘనంగా మన ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు గారి నేతృత్వంలో అన్ని కార్యక్రమాల్ని బ్రహ్మాండంగా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. నేను గత సంవత్సరం కూడా గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి పరిశీలన చేస్తున్నా. ఈ సంవత్సరం చాలా విస్తృతంగా వచ్చేటటువంటి భక్తులందరూ కూడా అన్ని రకాలైనటువంటి సదుపాయాలు ఈరోజు చూసినట్లయితే బార్కేడింగ్ బ్రహ్మాండంగా గత సంవత్సరం కంటే ఎక్కువగా ఏర్పాటు చేశారు. ఇక్కడ బాలాయనంలో బ్రహ్మాండంగా అమ్మవారిని అదేవిధంగా రామలింగేశ్వర స్వామిని కూడా దర్శించుకునేదానికి బ్రహ్మాండంగా ఏర్పాట్లు చేశారు. అటు ఎండోమెంట్ వారు, అదేవిధంగా మున్సిపాలిటీ వారు, మరి చూసినట్లయితే ఆర్టీసీ వారు, పోలీస్ శాఖ వారు, అన్ని డిపార్ట్మెంట్లు కూడా ఈ రోజున ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో అన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. అన్నిటికంటే సంతోషం ఏంటంటే చిన్నకొండ మీదకి అందరం వెళ్తూ ఉన్నాం. అక్కడ బ్రహ్మాండంగా అక్కడ కూడా మన శివశక్తి ఫౌండేషన్ ద్వారా అక్కడ కూడా ప్రసాదాలు ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ చూసినట్లయితే మరి విశ్వ హిందూ పరిషత్ వారితో పాటుగా శాంతి ఆశ్రమ ట్రస్టు హిమాలయ గురుస్వామి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా భోజన వసతిని ఏర్పాటు చేయడంతో పాటుగా సాయంత్రం బ్రహ్మాండమైనటువంటి మన అఖండ జ్యోతి కార్యక్రమాన్ని, ఈ కార్యక్రమానికి మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఎంపీ గారు వస్తారు. ఎంపీ అదేవిధంగా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, తదితర పెద్దలందరూ కూడా వచ్చి అటు స్వామివారు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఆ అఖండ జ్యోతి కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తాము. మేము భక్తులందరూ కూడా మనవి చేసేది ఒకటి, ఊరంతా పండగ ఉంటుంది. వినుకొండ నడిబొడ్డున అన్ని ప్రాంతాల్లో ఎన్ఎస్పి కాలనీ కానివ్వండి, జూనియర్ కాలేజీ కానివ్వండి, ఎటు చూసినా ఆర్టీసీ బస్ స్టాండు, శివ స్తూప సెంటరు, అదేవిధంగా అడుగు అడుగున ఈ రోజున పెద్ద బజార్లో అందరికీ అన్ని అన్ని ప్రాంతాల్లో అందరికీ ప్రసాదాలు అందుతాయి.
శివ స్తూప సెంటరు అడుగడుగున
అందరూ కన్నుల పండుగ అయ్యా చాలా రోజుల తర్వాత బ్రహ్మాండంగా మన పండుగను మనం ఆనందంగా జరుపుకుంటూ ఉన్నాం.
పండగ జరగబోతా ఉంది.
ఈ ఆనందాన్ని అందరూ భక్తులందరూ కూడా క్రమశిక్షణతో కొండ మీదకు వచ్చి దర్శించుకొని కింద సాంస్కృతిక కార్యక్రమాల్లో కూడా బాగా పాలు పంచుకొని అందరూ స్వామివారి పాత్రలు కావాలని సందర్భంగా తెలియజేస్తూ ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నటువంటి మరి మన జీవి ఆంజనేయులు గారికి భగవంతుడు ఆశీస్సులు లభించాలని, అదేవిధంగా అన్ని మున్సిపల్ అధికారులకి, మున్సిపల్ చైర్మన్ గారికి, కమిషనర్ గారికి, డిఈ గారికి, ముఖ్యంగా ఎండోమెంట్ వారికి, పోలీసు వారికి కూడా ఈ సందర్భంగా రేపు అన్ని కార్యక్రమాలు ఏర్పాటు చేయాలని తెలియజేస్తూ మన ఎస్సీ గారు కూడా రావడం జరిగింది. ఆ ఘాట్ రోడ్ నిర్మాణానికి సంబంధించి అక్కడక్కడ చిన్న చిన్న ఉన్నట్టయితే వాటిని కూడా పూర్తి స్థాయిలో రిపేర్ చేస్తూ ఎక్కడా భక్తులకు అసౌకర్యం కలగకుండా రేపు మొత్తం కూడా ఎమ్మెల్యే గారు ఉదయం ఐదింటిని సాయంత్రం కార్యక్రమాలు పూర్తి వరకు కూడా అనుక్షణం ఆయన పర్యవేక్షణలో మేమందరం కూడా ఈ కార్యక్రమాలను పూర్తి చేస్తామని భక్తులకి మనవి చేస్తూ అందరూ ఆనందంగా ఆ దేవుని దర్శించుకోవాలని సందర్భం.
వినుకొండ తొలి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని శాసనసభ్యులు జీవి ఆంజనేయులు పుట్టినరోజు వేడుకల్లో భాగంగా స్థానిక ప్రభుత్వ వైద్యశాల నందు నియోజకవర్గ వడ్డేర సంఘం అధ్యక్షులు గుంజి కాళింగరాజు ఆధ్వర్యంలో హాస్పిటల్ నందు పేషెంట్లకు కాయలు, స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కులాలకు మతాలకు అతీతంగా జరుపుకునే పండుగ తొలి ఏకాదశి పర్వదినం వినుకొండ నియోజకవర్గం ప్రజలకు ఎంతో ఇష్టమైన పండుగని, అలానే ఈ సందర్భంగా మూడోసారి దిగ్విజయంగా ముప్పై వేలపై మెజారిటీతో గెలుపొందిన మన జీవి ఆంజనేయులకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
వినుకొండ ఊహా చిత్రం. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. మన వినుకొండ పండగ ముఖ్యమైన పండగ. వినుకొండకు ఆ పేరు ఎలా వచ్చిందో తెలియజేయుటకు ఒక చిత్రమును గీసినట్లు చిత్రకారుడు ప్రసాద్ తెలిపారు. రామాయణంలో రాముడు అరణ్యవాసంలో ఉన్నప్పుడు రాముడు లేని సమయమున రావణాసురుడు మారువేషంలో వచ్చి సీతమ్మ తల్లిని అపహరించుకొని తీసుకువెళ్తాడని, శ్రీరామునికి ఆ విషయం తెలియక తిరుగుతూ వినుకొండకు వచ్చినప్పుడు వినుకొండ పెద్ద అరణ్యం, ఇక్కడకు రాగానే రామ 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 అని అరుపులు వినిపిస్తాయని తెలిపారు. శ్రీరాముడు కొండపైకి రాగానే రెక్కలు తెగి బాణములతో శరీరము రక్తసక్తమై రోదిస్తూ ఉందని, శ్రీరాముడు దాన్ని ఓదార్చి ఏమని అడగక రావణాసురుడు సీతమ్మ తల్లిని తీసుకుని వెళ్తుండగా అడ్డగించి యుద్ధం చేయగా దాని ఫలితమే ఈ దుస్థితి ఇప్పటి వరకు రాముడికి తెలియదు. జటాయువు ద్వారా విన్నాడని, అప్పటి నుంచి విన్నకొండ అని పేరు వచ్చిందని, క్రమేపీ ఇది వినుకొండగా మారిందని తెలిపారు. ఈ విషయం తెలియజేయాలని చెప్పడం కోసం చిత్రం ద్వారా తెలియజేస్తూ చాలా బాగుంటుందని పేర్కొన్నారు. వినుకొండ మండలం నడిగడ్డ గ్రామం నందలి డాక్టర్ బోడెపూడి హనుమయ్య సుప్రభాత్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను జూనియర్ కళాశాలగా ఉన్న సేకరించుటకు స్థానిక శాసనసభ్యులు జీవి ఆంజనేయులు హామీ ఇవ్వడం హర్షణీయం. మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు పదవి కాలంలో భవన నిర్మాణ పనులు తదితర అభివృద్ధి కృషి చేశారు. నడిగడ్డ చుట్టుపక్కల ఉన్న పరిసర గ్రామాల ప్రజలు తమ బిడ్డల ఉన్నత చదువుల కోసం ప్రభుత్వ జూనియర్ కళాశాల ఏర్పాటు ఎదురు చూస్తున్న సమయంలో కళాశాలను ఏర్పాటుకు ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు హామీ ఇవ్వడం పట్ల ఈ ప్రాంత ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. గతంలో ఉన్నత పాఠశాల ఏర్పాటుకు అవసరమైన స్థలము, నిధులు అందజేసిన స్థానికులు డాక్టర్ బోడెపూడి హనుమయ్య సుప్రభాత్ దంపతులు జూనియర్ కళాశాల ఏర్పాటుకు అవసరమైన స్థలాన్ని ఇచ్చి నిర్మాణానికి అవసరమైన సహాయ సహకారాలు అందిస్తామని వినుకొండలో జరిగిన విసిహెచ్ రామాచారి మాస్టర్ పదవి విరమణ అభినందన సభలో స్వయంగా సభాముఖంగా ప్రకటించడం పట్ల ఆయా గ్రామాల ప్రజలు, ఉపాధ్యాయులు హర్షం ప్రకటించారు. వినుకొండ పట్టణంలోని ముప్పై రెండో వార్డు విష్ణుగుడి నగర్లో డ్రైనేజ్ నిర్మాణం పనులు మంగళవారం ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వినుకొండ పట్టణాన్ని ఆదర్శ పట్టణంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తున్నామని, దీనిలో వినుకొండ మున్సిపాలిటీ పరిధిలో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నామని తెలిపారు. ముప్పై రెండో వార్డు ప్రజలు పడుతున్న ఇబ్బందులను పరిష్కరించేందుకు వార్డు కౌన్సిలర్ వాసిరెడ్డి లింగమూర్తి చేస్తున్న కృషి అభినందనీయమన్నారు. నగర్లో డ్రైనేజీ వ్యవస్థ సక్రమంగా లేక వార్డు ప్రజలు పడుతున్న అవస్థలపై కౌన్సిల్లో చర్చించి అధికారుల దృష్టికి తీసుకువెళ్లటంలో కౌన్సిలర్ లింగమూర్తి చూపిన చొరవను ఆయన కొనియాడారు. పట్టణంలోని ఆయా వార్డుల్లో నెలకొన్న సమస్యలను తన దృష్టికి తీసుకువస్తే పరిష్కరిస్తామని ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు తెలిపారు. కార్యక్రమంలో మాజీ M L A Makkena Mallikarjunarao, municipal chairman doctor Dastagiri, commissioner Thota Krishnaveni, D Venkaiah, T D P నాయకులు పివి సురేష్ బాబు, అయ్యూబ్ ఖాన్ తదితరులు పాల్గొన్నారు.
బొల్లాపల్లి మండల పేద ప్రజల ఆకలి తీర్చడానికి చేపట్టిన అన్నదాన కార్యక్రమం నూట నలభై ఐదు రోజులు పూర్తి చేసుకుంది. బొల్లాపల్లి మండలం మూగుచింతలపాలెం గ్రామానికి చెందిన పోకా వెంకట్రావు ఎస్వీ చారిటీ స్థాపించి చారిటీ ద్వారా తన సొంత మండలం అయిన బొల్లాపల్లి మండలంలో గత ఏడాది నుంచి పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. బొల్లాపల్లి మండల కార్యాలయం వద్ద ప్రారంభించిన నిత్య అన్నదాన కార్యక్రమంలో భాగంగా నూట నలభై ఐదవ రోజున ఎస్వీ చారిటీ ఆధ్వర్యంలో తన ఆప్తమిత్రుడు Guntupalli Ramachandraiah charitable trust founder పత్తిపాడుకు చెందిన గుంటుపల్లి భాను లక్ష్మి కుమారుడు గుంటుపల్లి అద్వైత్ మొదటి పుట్టినరోజు సందర్భంగా నిత్య అన్నదానం ఏర్పాటు చేశారు. వినుకొండ పట్టణ పోలీస్ స్టేషన్ ను పల్నాడు జిల్లా ఎస్పీ కె శ్రీనివాసరావు సందర్శించారు. బుధవారం జరగబోవు తొలి ఏకాదశి తిరునాళ్ల సందర్భంగా కొండపై వెంచేసి ఉన్న శ్రీ రామలింగేశ్వర స్వామి వారిని దర్శించి కొండపై వరకు బందోబస్తు ఏర్పాట్లను పరిశీలించారు. ఆయన వెంట పట్టణ C I Sambasivarao, Vinukonda rural C I Sudhakar సిబ్బంది పాల్గొన్నారు. వినుకొండ తిరునాళ్ల పురస్కరించుకుని పట్టణంలో సెంట్రల్ లైటింగ్ పనులు చేపట్టారు. దీనిలో భాగంగా పట్టణంలోని డివైడర్ల మధ్య ఏపుగా పెరిగిన చెట్ల కొమ్ములను తొలగించారు. లైటింగ్ కు అడ్డు వస్తున్నాయనే నేపథ్యంలో వాటిని తొలగించినట్లు సిబ్బంది వివరించారు. వినుకొండ కొండపై తిరునాళ్ల ఏర్పాట్లు పూర్తి కావచ్చాయి. బుధవారం శ్రీ రామలింగేశ్వర స్వామి తిరునాళ్లను అత్యంత వైభవంగా చేపట్టేందుకు ఇప్పటి అధికార యంత్రాంగం చర్యలు పూర్తి చేసింది. కొండపై శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయం నిర్మాణ దశలో ఉండటంతో ఉత్సవ విగ్రహాలకు పూజల నిర్వహణకు చర్యలు చేపట్టారు. చిన్న కొండ వరకు మెట్ల మార్గాన్ని అధికారులు ఏర్పాటు చేశారు. పెద్ద కొండకు బస్సు సౌకర్యం కల్పించారు. తిరునాళ్లకు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసినట్లు సీఐ సాంబశివరావు తెలపగా ప్రత్యేక పూజలు చేపడుతున్నట్లు ఆలయ అర్చకులు తెలిపారు.
ఓం నమః శివాయ. మన వినుకొండ కొండ మీద వేంచేసి ఉన్న శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం నందు రేపు తొలి ఏకాదశి సందర్భంగా మన అందరికి కూడా కొలువై ఉన్నటువంటి శ్రీ రామలింగేశ్వర స్వామి తొలి ఏకాదశి సందర్భంగా మనకి ఎంతో పండగ కలిగేటువంటి ఈ యొక్క రామలింగేశ్వర స్వామి వారిని దర్శించుకోవటానికి ఇక్కడ మన శాసనసభ్యులైనటువంటి జీవి ఆంజనేయులు గారు కోరిమేరకు ఇక్కడ ఎటువంటి భక్తులు వచ్చేవారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా దర్శనానికి క్యూ లైన్ ఏర్పాటు చేయబడుతుంది. అలాగే మంచినీళ్ళకి కానీ ప్రసాదాలకు కానీ దేనికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా మన శాసనసభ్యులు జీవి ఆంజనేయులు గారు కోరిక మేరకు వచ్చిన భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా కరగాలని తన కోరికలతో ఈ యొక్క ఏర్పాట్లను కూడా సాయంత్రానికి కూడా ముగిస్తూ ఉన్నవి. వచ్చిన భక్తులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ యొక్క పనులు కూడా ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ఓం నమః శివాయ.
అందరికీ నమస్కారం. ప్రతి సంవత్సరము తొలి ఏకాదశి పండగ రోజున వినుకొండలో అత్యంత వైభవంగా వినుకొండ పైన వెలిసినటువంటి రామలింగేశ్వర స్వామి యొక్క పండగ తిరునాళ్ళ నిర్వహించడం అనేది జరుగుతుంది. ఇక్కడ వేల సంఖ్యలో భక్తులు హాజరవుతారు. అదేవిధంగా భక్తులందరూ కూడా ఆ ప్రభలు కట్టుకోవటాలు దీన్ని ఒక సంబరంగా చేసుకుంటూ ఉంటారు. కాబట్టి పోలీస్ పరంగా ఇప్పటి వరకు అన్ని రకాల ఏర్పాట్లు చేయడం అనేది జరిగింది. కొండపైన స్వామివారిని ప్రతిష్ఠిస్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ ఉత్సవ విగ్రహాల్ని ప్రతిష్ఠించి అక్కడ స్వామివారి కళ్యాణం జరిపించడం అనేది జరుగుతుంది. కాబట్టి భక్తులు వేల సంఖ్యలో వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దానికి సంబంధించి కొండ వల్ల ఎలాంటి ఇబ్బంది జరగకుండా, ఆర్టీసీ బస్సుల వల్ల ప్రజలకు ఇబ్బంది జరగకుండా, ఆర్టీసీ బస్సులకు కూడా ఎలాంటి ఇబ్బంది జరగకుండా ఉండే నిమిత్తం బ్యారికేడ్లు కూడా స్ట్రాంగ్ బ్యారికేడింగ్ ఏర్పాటు చేయడం అనేది జరిగింది. కొండపైన స్థలం తక్కువగా ఉంటది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా వెహికల్స్ అనేవి ఫోర్ వీలర్స్ కానీ టూ వీలర్స్ కానీ ఏవి కూడా ఘాట్ రోడ్ నుంచి పైకి అలౌ చేయడం అనేది జరగదు. వాళ్ళకి సంబంధించి ఎవరైనా కొండపైన దర్శించుకోవడానికి వెళ్ళే వాళ్ళ కోసం ఆర్టీసీ వారు దాదాపు ఒక ముప్పై బస్సులు ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి ఆ బస్సుల్లో ప్రయాణించి స్వామివారిని దర్శించుకోవచ్చు. మిగతా వెహికల్స్ అన్ని కూడా కొండ కింద ఉన్నటువంటి పార్కింగ్ ప్లేస్లు ఏవైతే మేము సైన్ బోర్డ్స్ పెట్టామో అక్కడ పార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. అవి దాటి కొండపైకి ఎట్టి పరిస్థితులు కూడా వెహికల్స్ పంపరు. అదేవిధంగా ఈ తిరునాళ్ళ సందర్భంగా పిక్ పాకెట్ వాళ్ళు, అదేవిధంగా two wheeler offenders, chain snatchers కూడా ఉంటారు. కాబట్టి వాళ్ళకి సంబంధించి గౌరవ ఎస్పీ గారి సూచనల మేరకు మా స్పెషల్ టీము రావడం అనేది జరుగుతుంది. వాళ్ళందరూ కూడా వెల్ నోటెడ్ గా ఉంటారు. కాబట్టి వీళ్ళందరూ కూడా మా టీమ్స్ కూడా గస్తీ తిరుగుతూ ఉంటారు ఈ దొంగలకు సంబంధించి. వీళ్ళందరూ కూడా ముందే బైండ్ ఓవర్ చేయడం అనేది కూడా జరుగుతుంది పోలీస్ స్టేషన్ లో. ఇది రెండోది. మూడొకటి, భక్తులకి ఎలాంటి అసౌకర్యం లేకుండా పోలీస్ సిబ్బందిని దాదాపు మూడు వందల యాభై మందిని ఎన్ రూట్ అంతా కూడా పెట్టడం అనేది జరుగుతుంది. ఆర్టీసీ బస్ స్టాండ్ పాయింట్ లో, అదేవిధంగా స్తూపం సెంటర్ లో ట్రాఫిక్ సంబంధించి రద్దీ ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఎలాంటి రద్దీ లేకుండా చూసే నిమిత్తం మా పోలీస్ సిబ్బందిని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా మొహరం పండుగ కూడా అదే రోజు ఊరేగింపు జరుగుతుంది. కాబట్టి ముస్లిం సోదరులందరికీ కూడా ఎలాంటి ఇబ్బంది జరగకుండా, హిందూ ముస్లిం మధ్య ఆ ఎలాంటి వైరం లేకుండా ఉండే నిమిత్తం అక్కడ కూడా ఒక సిఐ గారిని, నలుగురు ఎస్ఐని, తగినంత ఫోర్స్ ని అక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ ఊరేగింపుతో పాటు ఆ మా సిబ్బంది కూడా ఉంటారు. కాబట్టి మేము ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా అత్యంత ప్రతిష్టాత్మకంగా జరిగేటువంటి వినుకొండ తిరునాళ్ళని బ్రహ్మాండంగా పోలీసు వారు బందోబస్తు ఏర్పాటు చేసి ప్రజలకి ఒక సంతృప్తికరమైనటువంటి పండగ నిర్వహించుకున్నటువంటి ఫీల్ కలిగే విధంగా మేము అన్ని రకాల ఏర్పాట్లు గౌరవ ఎస్పీ గారు, మా అడిషనల్ ఎస్పీ క్రైమ్స్ గారు ఇచ్చినటువంటి సూచనలు, సలహాలు పాటిస్తూ ఎలాంటి ఇబ్బందికరం లేకుండా ప్రజలకి మంచి భక్తి పారవశ్యంతో స్వామిని దర్శించుకునేటువంటి సౌభాగ్యాన్ని కలిగిస్తామని తెలియజేస్తాము. Thank you.
గత ప్రభుత్వ హయాంలో అభివృద్ధి చేద్దామంటే ఎటువంటి సహకారం అందలేదని మున్సిపల్ చైర్మన్ డాక్టర్ దస్తగిరి అన్నారు. ఓ కార్యక్రమంలో పాల్గొన్న ఆయన మాట్లాడుతూ వినుకొండ ట్యాంక్ బండ్ అంటూ గత ప్రభుత్వం ఆర్భాటం తప్ప ఆచరణ లేదని, టీడీపీ ప్రభుత్వంలో అభివృద్ధికి సహకారం లభిస్తుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. గత ప్రభుత్వ నిధులు ఉన్నాయా లేవా అని చూడకుండా తూతూ మంత్రంగానే పనులు నిర్వహించారని ఆయన చేసిన కామెంట్స్ హాట్ టాపిక్ గా మారాయి.
గౌరవనీయులు మన ప్రియతమ శాసనసభ్యులు జీవి ఎమ్మెల్యే ఆంజనేయులు గారు, మన ఎమ్మెల్యే గారు, అదేవిధంగా మా మాజీ ఎమ్మెల్యే మక్కెన గారు, మరి కమిషనర్ గారు, మన కౌన్సిలర్ వాసెట్టి శివమూర్తి గారు, జనసేన నాయకులు అందరూ కూడా మంచి కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుట్టారు. ఒక గొప్ప కార్యక్రమం. గతంలో నేను చాలా పరితపించాను. ఒక డాక్టర్గా శానిటేషన్ మీద చాలా శ్రద్ధ చూపిద్దామని చాలా పరితపించాను. నాకు సహకారం అందలేదు. కానీ ఈ రోజు ఎమ్మెల్యే జీవి ఆంజనేయ గారికి నమస్కరిస్తున్నాను. సార్, మీరు శానిటేషన్ మీద చూపిన శ్రద్ధకి ఎంతో ధన్యవాదాలు. మన బస్ స్టాండ్ కూడా మీరు ఇమీడియట్ గా ప్రారంభించారు. ఆ విధంగా ఎంతో మలినం ఉంటే దాన్ని శుభ్రపరిచారు. ఒక మున్సిపాలిటీలో ఫస్ట్ ప్రథమంగా మనం గుర్తుంచుకోవాల్సింది శానిటేషన్ మీద శ్రద్ధ పెట్టాలి. ఇది ప్రజల ఆరోగ్యాలతో సంబంధించిన విషయం. మనం ఎక్కడో తీసుకెళ్లి పనులు చేసుకుంటే అవి పట్టణ ప్రజలకు ఉపయోగపడవు. మరి ఈ కాలువ ప్రారంభించారు. మన మున్సిపాలిటీలో ఎంత నిధులు ఉన్నవి అవి చూసుకోకుండా ప్రారంభించారు. పనుల్లో సగమే ఆగిపోయినాయి. మరి మరి గతంలో కూడా గవర్నమెంట్ నుంచి ఎట్టి సహకారము అందలేదు మాకు. అందకపోవటం వల్ల అసంతృప్తిగా పనులు మిగిలిపోయినాయి. మరి ఎంతో ట్యాంక్ బండ్ లాంటిది అన్నారు. మరి ఈ రోజున ఏది ఈ విధంగా చెత్త ఇట్లా ఉంది. మరి దీని ఎమ్మెల్యే గారి మరి ఒకసారి ధన్యవాదాలు చెప్పుకున్నా. సార్, ఈ శానిటైజేషన్ మీద చాలా శ్రద్ధ పెట్టాలా. టౌన్లో ప్రతి వార్డులో కూడా మురికి కాలువలు మునిగిపోయినాయి సార్. అందరూ ఫోన్ చేస్తున్నారు. మీ మంచి దూరదృష్టికి మరి ఒకసారి నమస్కారం తెలియజేస్తూ మీ పూర్తిగా నేను మీకు సహకరిస్తాను సార్. తప్పనిసరిగా మీ మీ సహకారం నాకు ఎంతో అవసరం. ఈ పట్టణాన్ని ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్గా నాకు ఇచ్చిన అవకాశాన్ని మీ ద్వారా నేను సద్వినియోగం చేసుకుంటాను ఒకసారి తెలియపరుస్తూ.
వినుకొండ పట్టణం ఎన్ఎస్పి కాలువ నందు స్వచ్ఛత పరిశుభ్రత శ్రమదాన కార్యక్రమం చేపట్టారు. కార్యక్రమంలో వినుకొండ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు, మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు హాజరయ్యారు. ఎన్ఎస్పిలోని చెత్తని తొలగించి పట్టణాన్ని స్వచ్ఛ వినుకొండగా తీర్చిదిద్దాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో జనసేన ఇన్ఛార్జ్ నాగ శ్రీనురాయల్, ఉమ్మడి గుంటూరు జిల్లా జనసేన నాయకులు నిశంకర్రావు శ్రీనివాసరావు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తెలుగుదేశం జనసేన బీజేపీ ఆధ్వర్యంలో ఈరోజు జన్మభూమి రుణం తీర్చుకోవడానికి శ్రమదాన కార్యక్రమం చేస్తున్నాం. గత ప్రభుత్వంలో పూర్తిగా మున్సిపాలిటీ శానిటేషన్ ని నెగ్లెక్ట్ చేయడం జరిగింది. ఈ విధంగా చెత్త చెదారాలన్నీ కూడా ఎక్కడెక్కడ పేరుకుపోయినాయి. ఈ సందర్భంగా ప్రజలందరికీ పిలిపిస్తున్నా, ఎవరింటి ముందు వాళ్ళు శుభ్రంగా ఉంచుకుంటే బజారంతా శుభ్రం అవుతుంది. మన వినుకొండ మున్సిపాలిటీ అలాగే ప్రతి గ్రామం పరిశుభ్రంగా ఉంటుంది. సో అలాగే పరిశుభ్రత ప్రతి ఒక్కరి బాధ్యతగా తీసుకోవాలి. జబ్బులు రాకుండా ఉండాలంటే, జబ్బులు ప్రబలకుండా ఉండాలంటే పరిశుభ్రత మీద ప్రతి పౌరుడు బాధ్యత తీసుకోవాలని చెప్పి కోరుతున్నాము. ఈరోజు మున్సిపల్ చైర్మన్ గారు డాక్టర్ దస్తగిరి గారు, అలాగే మున్సిపల్ కమిషనర్ గారు, డిఈ గారు, మాజీ శాసనసభ్యులు మక్కెన గారు అందరూ కూడా ఈరోజు జనసేన నాయకులు అలాగే బీజేపీ నాయకులు అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈరోజు మళ్ళీ స్వచ్ఛ భారత్ లాంటి కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు శ్రమదాన కార్యక్రమం ద్వారా మేము ఈ కార్యక్రమాన్ని అందరి సహకారంతో ఈ శ్రమదాన కార్యక్రమం ప్రారంభిస్తున్నాం. ఈరోజు పరిశుభ్రంగా ఉంచుకోవడం వలన ఆరోగ్యంగా ఉండొచ్చు. మన పరిశుభ్రాలను మనమే ఆరోగ్య మనం ఉండాలి. అలాగే ఇది ఎన్ఎస్పి కాలువ. ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా దీంట్లో ఎలాంటి కలుషితాలు వేయకూడదు. భవిష్యత్తులో దీంట్లో నుండి మంచినీళ్ళు వెళ్తాయి, పొలాలకు నీళ్లు వెళ్తాయి, తాగడానికి, పశువులు తాగడానికి, మంచినీళ్ళు తాగడానికి ఈ ఎన్ఎస్పి కాలువ నీళ్లు వాడతారు. కాబట్టి కాలువల్లో ఇలాంటి చోట్ల వ్యర్థాలు వేయకూడదు. మున్సిపాలిటీ వాళ్ళు డస్ట్ బిన్లు ఇలాంటివి ఏర్పాటు చేశారు కాబట్టి మున్సిపాలిటీ వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి డస్ట్ బిన్స్ ఉపయోగించుకోవాలి. వేస్ట్ పదార్థాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా డస్ట్ బిన్లు ఉపయోగించుకొని చేయాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా నేను కోరుతున్నా. ఈరోజు ఈ శ్రమదాన కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మాజీ శాసనసభ్యులు మక్కన గారికి, జనసేన నాయకులు నిశంకర శ్రీనివాస్ గారికి, అలాగే నియోజకవర్గ జనసేన నాయకులు నాగసేన రాయల్ గారికి, అలాగే మున్సిపల్ కమిషనర్ గారికి, డిఈ గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు అందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.
శాసనసభ్యులు జీవి ఆంజనేయులు గారి పిలుపు మేరకు ఈ రోజున మన వినుకొండలో శ్రమదాన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన చైర్మన్ డాక్టర్ దస్తగిరి గారు, అదేవిధంగా కమిషనర్ గారు కృష్ణవేణి గారు, డిఈ గారు, మన జనసేన నాయకులు నాగసీను, అదేవిధంగా నిశంకర్ సీను, అదేవిధంగా మన కౌన్సిలర్స్ మరి లింగమూర్తి గారు, సురేష్ గారు, అందరూ కూడా గౌరవ పెద్దలందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా నేను ఒకటే మనవి చేస్తున్నా, గత శాసనసభ్యులు ఏం మాట్లాడారండి, ఇది ట్యాంకు బండు ట్యాంకు బండు అని ప్రతి సందర్భంలో చెబుతా అంతకుముందు ఉన్నటువంటి పాలకులను వేగంగా మాట్లాడటం జరిగింది. మేము ఎన్నికల సమయంలో మాట్లాడితే ఇంకో రకంగా ఉంటుందని చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ చెత్త చెదారం ఈ మొత్తం కూడా ఈ నీళ్లు కిందకి వెళ్తాయి, అసనాడిపాలెం మా స్వగ్రామానికి వెళ్తాయి, అక్కడ మంచినీళ్ళ స్కీమ్ ఉంది, ఆ స్కీమ్లోకి వెళ్తాయి, ఆ నీళ్లు మేము తాగే పరిస్థితి. మరి ఇంత దుర్గంధ పూర్తిగా ఉన్నాయి చూశారు కదా. దీన్ని చెత్త చెదారాన్ని తాగే నీటిలోంచి బయట వేయడం అనేది మనం బాధ్యతగా భావిస్తూ ఈ రోజు ఆ కార్యక్రమాన్ని గుర్తించి మొదలుపెట్టినటువంటి శాసనసభ్యుల వారికి, అదేవిధంగా మున్సిపాలిటీ సిబ్బందికి, గౌరవ చైర్మన్ గారికి, కౌన్సిలర్ అందరూ కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ తప్పనిసరిగా ఈ కాలం మొత్తం కూడా పూర్తి స్థాయిలో అయ్యే వరకు కూడా శ్రమదానం అనండి మున్సిపాలిటీ వారు అందరూ పూర్తి స్థాయిలో చేస్తారని ఆశిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గౌరవ పెద్దలందరూ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, అటు పవన్ కళ్యాణ్ గారు నిత్యం చెబుతా ఉన్నారు, డిప్యూటీ సీఎం గారు, ముఖ్యమంత్రి గారు చెబుతా ఉన్నారు, వారిని ఆదర్శంగా తీసుకుని ఈ రోజున తప్పనిసరిగా మన ఊరిని మనం బాగు చేసుకుందాం, ఈ కార్యక్రమాన్ని ఈ రోజు నుంచి ప్రారంభిస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
గౌరవ ఎమ్మెల్యే వారు, మాజీ ఎమ్మెల్యే వారు, చైర్పర్సన్ వారు మా అందరికీ ఇచ్చిన సూచనల మేరకు మేము ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఎమ్మెల్యే గారు ఆదేశించారు. సారు ఫస్ట్ కౌన్సిల్ మీటింగ్కి వచ్చినప్పుడు కానీ, మా స్టాఫ్ మీటింగ్ పెట్టినప్పుడు కానీ మీరు మూడు విషయాల్లో శ్రద్ధ చూపించాలి అని చెప్పిన మాట వాస్తవం. అది మొదటిగా శానిటేషను, తర్వాత తాగునీటు, అలాగే స్ట్రీట్ లైటింగ్ కానీ ఏదైనా, ఈ విధంగా ఈ మూడు చాలా ఇంపార్టెంట్. అవి చూసుకుంటూ ఇంకే విధమైన అభివృద్ధి కార్యక్రమాలకైనా సరే ఏమేం చేయాలో ప్రణాళికగా రూపొందించండి అమ్మా అని చెప్పి, అదేవిధంగా మేము ప్రతిదీ కూడా సార్ ఆదేశాల మేరకు ప్రతి పనికి కూడా మేము ముందడుగు వేస్తూ వెళ్తున్నాము, మేము కానీ మా సిబ్బంది కానీ. అయితే ఈ విధంగా చాలా కాలం నుంచి ఇక్కడ చెత్త నిండి ఉన్న విషయం మీ అందరికీ తెలిసినదే. ఎమ్మెల్యే గారు అది గుర్తించి ఆయన పరిపాలనలో ఆయన ప్రజలందరూ కూడా ఇక్కడ పరిశుభ్రతలో ఉండాలి అనే ఆలోచనతోని మా అందరినీ కూడా సమాయత్తం చేసి, ఆయన కూడా నేను కూడా మీలో ఒక్కడిని అనే ఉద్దేశంగా ఇక్కడ మనందరితో కలిసి ఇక్కడ ఈ కార్యక్రమంలో స్వచ్ఛ భారత్ చేసే విధానంలో ఈ క్లీనింగ్ విషయంలో మాకు కూడా సహకరించి, అంటే ఆయన ఏంటంటే మనందరినీ ఉత్తేజపరచాలన్న ఒక ఉద్దేశంతో ఈ పరిశుభ్రత కార్యక్రమంలో ఇక్కడ పార్టిసిపేట్ చేసి మా అందరినీ కూడా ఇంకా ఉత్సాహంగా మా వర్కర్లను కానీ మమ్మల్ని కానీ సమాయత్తం చేసినందుకు గాను ప్రత్యేక ధన్యవాదాలు గౌరవ ఎమ్మెల్యే వారికి తెలియచేసుకుంటూ, ఇదే విధంగా సార్ ముందర కానీ సార్ దృష్టితోనూ ఒక మాట నేను చెప్తున్నా, ప్రజలందరూ పరిశుభ్రత అనేది ఇందాక సార్ చెప్పారు, ఎవరి ఇంటి ముందర వాళ్ళు శుభ్రం చేసుకుంటూ వాళ్ళ పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉంచాలని. దయచేసి ఈ మాటను మరొకసారి గుర్తు చేస్తున్నాను. అందరూ కూడా మీ ఇంట్లో ఏదైతే చెత్తను సేకరిస్తున్నారో ఆ చెత్తని మా వర్కర్స్ వచ్చినప్పుడు కానీ లేదా మీకు అందుబాటులో ఉన్న పెద్ద డస్ట్బిన్స్లో కానీ వేసి ఇట్లా ఎక్కడ పడితే అక్కడ వేయకుండా, ఇది మేము ఎవరమో తీసుకొచ్చి వేసింది కాదు, ఈ చుట్టుపక్కల ఉన్న ప్రజలు లేకపోతే దూరం నుంచి వచ్చిన వాళ్ళు బళ్ళు మీద ఎట్లాగో తీసుకొచ్చి ఇక్కడ పడేసి వెళ్ళిపోతున్నారు ఏదో ఒక టైంలో. దయచేసి అట్లా కాకుండా ఈ పరిసరాలు కూడా మావే, మా ఊరు, మా మా కాలువ అనే ఆలోచనతో ఆలోచించి నిజంగానే ఇందులో నుంచి మంచినీళ్ళు మనకి చాలా మందికి వెళ్తున్నాయి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా గురించి ఆలోచిస్తూ ఈ దీన్నంతా పరిశుభ్రం చేసుకోవటానికి సహకరిస్తూ ఇప్పుడు చేసిన పరిశుభ్రం తర్వాత అయినా ఎవరు దీన్ని కలుషితం చేయొద్దని నేను అందరినీ కూడా పేరు పేరున రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. దయచేసి ఇందుకు సహకరించి ఈ అవకాశాన్ని మాకు కల్పించిన గౌరవ ఎమ్మెల్యే వారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Vinukonda news సమాప్తం. తిరిగి రేపటి న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.